డబ్బులు లెక్క పెట్టు. బాబాయ్, 7,000 రూపాయలు మాట ప్రకారం ఇచ్చాం. మీరు చంద్రబాబు గారిని పవన్ గారిని గెలిపించినందుకు కానుకగా ఇస్తున్నాం మాట ప్రకారం. ఉన్నావా? వెళ్తారా?
సింగిల్గా అది ఆయన చెప్పినప్పుడు ఆయన వదిలేండి, మీరు వదిలేండి, మీరు వదిలేయండి, మీరు వదిలేండి. మీ పేరు
నమస్తే అండి, మాది దొండపాడు. ప్రభాకర్ రావు గారు మా ఎమ్మెల్యే గారు.
సెంటర్లో పెట్టు.
ఈరోజు 1వ తారీఖు సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో ఏదైతే పేదవారు దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా వివిధ కారణాలతో వైకల్యం వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏదైతే ఎన్నికలకు ముందు తప్పకుండా ప్రతి పెన్షన్దారుడికి కూడా 1000 రూపాయలు పెంచుతున్నామని చెప్పాం. ఆ 4000 ఏప్రిల్ నుంచే ఇది మేము గెలిస్తే కనుక ఇస్తామని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చున్నాం. ఏప్రిల్లో 1000, మేలో 1000, జూన్లో 1000, జూలైలో 1000 కలిపి ఈ రోజున 7000 రూపాయలు ఇస్తున్నాం. ఆ 3 నెలలు 3000, దీనిలో 4000 కలిపి 7000 రూపాయలు మరి అప్పచెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే 6 గంటలకి అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని డివిజన్లలో, అన్ని వార్డుల్లో మరి ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో మరి ప్రారంభించడం జరుగుతుంది. సాయంత్రం కల్లా మ్యాక్సిమం అందరికీ కూడా వాళ్ళకి చేరే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. కానీ కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. కొంతమంది కాళ్ళుండి, కళ్ళుండి, కార్లుండి, ఆస్తులుండి, అన్నీ ఉండి అధికారం ఉందనేటువంటి మదంతో ప్రభుత్వ డబ్బును కాజేయటానికి కొంతమంది అక్రమార్కులు సర్టిఫికేట్లు పుట్టించి దొంగ సర్టిఫికేట్లు, తద్వారా ప్రభుత్వానికి ఆదా వచ్చేటువంటి డబ్బుని గండికొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. వాళ్ళకి ఎవరైతే సర్టిఫికేట్లు ఇలాంటి దొంగవి ఇచ్చారో అన్నీ ఉండగా కూడా ఈ విధంగా పేదవారికి చెందాల్సినటువంటి వాళ్ళకి చెందకుండా వీళ్ళు మధ్యలో కొన్ని పెన్షన్లని కాజేస్తా ఉన్నారు. దాని మీద కూడా దర్యాప్తు జరిపించి ఎవరైనా సరే కరుడు గట్టిన వైఎస్ఆర్ నాయకుడికి కార్యకర్త కూడా నిజంగా అర్హత ఉంటే అలాంటి పెన్షన్దారుడు ఎవరు కూడా గుండె మీద చేసుకుని ఉండే విధంగా మా నాయకుడు ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ రాజకీయాలు ముఖ్యం కాదు, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ ఇబ్బందులు ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. అలాంటి వారందరికీ కూడా న్యాయం ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైతే మాత్రం ఈ దొంగతనంగా కాజేసేటువంటి ఈ యొక్క దోపిడీదారులు ఉన్నారో వాళ్ళని మాత్రం తప్పనిసరిగా అడ్డుకుంటాం, వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. ఎందుకు ఇన్ని రోజులు బట్టి, ఇన్ని సంవత్సరాలు బట్టి ఈ విధంగా నిజమైనటువంటి అర్హుడు, నిజమైనటువంటి దివ్యాంగులకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని వాళ్ళకి కాకోకుండా ఇంకా వాళ్ళు అర్హత ఉండి ఈరోజు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి రావటం లేదు. కానీ వీళ్ళు మాత్రం ఉత్తుపునానికి కార్లు వేసుకెళ్ళి పెన్షన్ తెచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏరేయటం కూడా జరుగుతుందని చెప్పడానికి నరేంద్ర మోడీ గారికి, మా కూటమిలో ఉన్నటువంటి మాకు సహకరించినటువంటి ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారి మరి ఈ నెల నుంచే మేము ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి నేను కారకులైనటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా.